అంత దగ్గరికి వెళ్ళి తీసుకుంటారు. అందరు నిన్నే చూస్తారు ఆపుకొని.
నా పేరు అనంతశేఖర్ రెడ్డి, ఉయ్యాలవాడ గ్రామం, నాగర్ కర్నూలు జిల్లా. మేము ఉయ్యాలవాడ గ్రామస్తులము. దగ్గర దగ్గర ఒక రెండు వందల ఎకరాల భూమి వ్యవసాయం సాగు భూమి, మొక్కజొన్న పంట, మినుము చేను రెండు వేసినాం మేము. మాకు ప్రాబ్లం వచ్చేసి ఇప్పుడు కెనాల్ కాలువ, గుడిపల్లి కాలువ రిజర్వాయరు, మెయిన్ కాలువ నుంచి సబ్ కాలువ ఒక ఐదు ఊర్లకు సంబంధించి ఉంది. మాకు గత పది రోజులుగా దగ్గర దగ్గర ఒక పది రోజులు అవుతుంది వాటర్ ప్రాబ్లం చాలా అవుతుంది. ఒక నాలుగు రోజుల నుంచి అయితే కంప్లీట్గా కాలువ బంద్ అయిపోయింది. ఈ బంద్ అయిన వల్ల మాకు మొక్కజొన్న పంట తీవ్ర నష్టం జరిగి ఒక దగ్గర దగ్గర అరవై డెబ్బై మంది రైతులు ఒక్కొక్క రెండు వందల ఎకరాల భూమి మేము పంటలు వేయడం జరిగింది. ప్రతి ఒక్కరి పంట కూడా మీరు వచ్చి చూసుకున్నా కానీ వాడిపోయి ఇప్పుడు కండలు ఇడుస్తున్నాయి, పూత వస్తుంది, కొందరివి ఇప్పుడు పంటలు ఎండి ఎండిపోతున్నాయి. కాబట్టి ఇప్పుడు సహకరించి అధికారులను అడిగితే అధికారులు కూడా మాకు ఒక్కోసారి సహకరి వస్తున్నాయని చెప్తారు కానీ వస్తలేవు నీళ్ళు. మాకు దయచేసి అధికారులు, ప్రభుత్వం కానీ మాకు మాపై దయ ఉంచి మాకు వాటర్ ఇప్పించగలరని కోరుతున్నాము.
ఉయ్యాలవాడ గ్రామం. అయితే గత కొన్ని సంవత్సరాల నుంచి లేని ఇబ్బందులు కొద్ది కాలం నుంచి మేము అధిగమిస్తున్నందువలన మేము యాసంగి పంటలో మొక్కజొన్న కానీ పల్లి కానీ మినుములు కానీ వేసుకోవడం జరిగింది. అది పూత దశలో కాత దశలో ఉంది. మాకేమవుతుందంటే ఈ దశలో వాటర్ లేకపోవడం వల్ల కెనాలు నుంచి వచ్చే కాలువల నుంచి మాకు సమస్య ఇబ్బందిగా ఉంది. ఇది అధికారుల నిర్లక్ష్యము, రాజకీయ పరంగా ఇబ్బందులు మాకేం అర్థం కావట్లేదు. కల్వకుర్తికి నీటి పారుదలలు ఎక్కువ పోతున్నాయి. మాకు ఇంత నాగర్ కర్నూలు మున్సిపాలిటీ పరిధిలో ఉన్నా కూడా మాకు నిర్లక్ష్యం చేస్తున్నారు. నీళ్ళ ఇబ్బందులు చాలా ఉన్నాయి. మాకు ఈ నిర్లక్ష్యం ఎక్కడి నుంచి అనేది అర్థం కావట్లేదు. మాకు ఇబ్బ ఏ ఇబ్బందులు లేకుండా ప్రభుత్వం కానీ అధికారులు కానీ సమకూర్చాల్సిందిగా కోరుచున్నాము మమ్మల్ని.
ఇక్కడ డీటెన్ కాలువకు వాటర్ వస్తలేవంటే ఆల్రెడీ నిన్నొచ్చి ఒక మూడు ఫీట్ల మందం దించడం జరిగింది సిఆర్. ఈరోజు కూడా నీళ్ళు రావట్లేని వీళ్ళంతా చెప్తే మళ్ళీ ఈరోజు వచ్చి ఈరోజు కూడా దింపించడం జరిగింది. కాకపోతే మెయిన్ ప్రాబ్లం ఏంటంటే మెయిన్ కెనాల్లో డిశ్చార్జ్ వాటర్ లేక ఈ కెనాల్కి నీళ్ళు రాక కొద్దిగా ఇబ్బంది జరిగింది ఒక రోజుకి. ఈ రోజు నుంచి పర్ఫెక్ట్గా నీళ్ళు టైల్ ఎండ్ వరకు వెళ్తాయని నేను విన్నవిస్తున్నాను.
గత వారం రోజుల నుండి వీళ్ళకి నీళ్ళు రావట్లేదు అంటున్నారు కదా సార్.
వారం కాదు కానండి, ఒక నాలుగు రోజుల కింద యాక్చువల్గా కల్వకుర్తికి వాటర్ వదలాలని చెప్పి కొన్ని మేజర్స్ టెంపరీ ఒక టూ డేస్ త్రీ డేస్ బంద్ చేయని చెప్పారు. దాని ప్రకారం బంద్ చేసినాము. మళ్ళీ ఇమీడియట్గా అక్కడ రిజర్వాయర్లో కూడా రీకూప్ అవ్వడం వల్ల కెనాల్ డిశ్చార్జ్ పెరిగి ఇక్కడ ప్రాబ్లం లేకుండా ఇటు కూడా నీళ్ళు
కాలువలో వాటర్ వెళ్ళడానికి అక్కడ కొంచెం ఎత్తుగా ఉంది అని అంటున్నారు. దానివల్ల ప్రాబ్లం ఏంది సార్ అసలు?
ఎత్తుగానే ఏం లేదు కానీ మామూలుగా ఇప్పుడు మెయిన్ మేజర్స్ మైనర్స్కి ఓటీ ఓటీలకి ఇంకా గేట్లు ఫిక్స్ చేయలేదు. ఈ సీజన్లో ఫిక్స్ చేయాలనే ప్రపోజల్ ఉంది. ఈ సీజన్లో కంపల్సరీ ఫిక్స్ చేసి ఇప్పుడు ఇబ్బంది రాకుండా కొన్ని గేట్లు బంద్ చేసుకుని మనం డిశ్చార్జ్ పూర్తిగా కింది వరకు వదలగలుగుతాం.